హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్ సీఎంగా మీరు మాట్లాడాల్సిన మాటలేనా? ఒక్క ఎక్స్సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ లేస్తాడు, మళ్ళీ వస్తాడంట, లేవనీయకుండా భూస్థాపితం చేయండి, వీలైతే తొక్కేద్దాము, చంపేద్దాము, నరికేద్దాము, ఇదేనా మీ బ్రతుకు? వచ్చినప్పటి నుంచి పైకి లేవకుండా చేసేద్దాము, వీలైతే కప్పెట్టేద్దాము, ఇవేనా మీ మాటలు? ఇంత వయసు వచ్చిందే కానీ మీకు బుద్ధి లేనట్లేదు. మీ వయసు కన్నా వాల్యూ ఇద్దామనేసనని మిమ్మల్ని గౌరవంగా సీఎం గారు అనేసనని చంద్రబాబు నాయుడు గారు, చక్రం బాబా గారు అని మాట్లాడేటోళ్ళము. ఫస్ట్ టైం అసలు పిచ్చ కోపం వస్తుంది, తిట్టాలనిపిస్తున్న మీ ఏజ్ ఒకటి అడ్డం వస్తుంది మాకు. కొంచెమైనా బుద్ధి ఉండాలి చంద్రబాబు నాయుడు గారు, మీకు వయసు వచ్చింది ఆ మాత్రం ఇంగితం లేదా మీకు? ఒక ఎక్స్సీఎంని పట్టుకొని తొక్కేస్తాను.